అందరికీ నమస్కారం అండి. ఏదైతే విషపురాతలకి, విష ప్రచారాలకి పెట్టింది పేరైనటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి పెట్టింది పేరుని రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. అయితే ఇప్పుడు ఒక కొత్త కథ మొదలుపెట్టింది. రెండు వేల పద్నాలుగులో తండ్రి చావును వాడుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో కోడికత్తి కేసుని, అదేవిధంగా సొంత బాబాయ్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుని వాడుకుని రాజకీయాలు చేశాడు. ఇప్పుడు ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు ఏంటంటే కొంతమంది అమాయకుల ప్రాణాలు ఆల్రెడీ బలి తీసుకున్నాడు. కానీ ఇప్పుడు ఏంటంటే వికలాంగులు మరియు వృద్ధుల పెన్షన్ల విషయంలో తప్పుదారి పట్టిస్తూ వాళ్ళని ప్రలోభం చేయడానికి, ఆ ఓట్ డైవర్ట్ చేసుకోవడం కోసం ఈ దిక్కుమాలిన విషపు రాజకీయాలు చేయడం మొదలుపెట్టాడు. ఏమంటే ప్రతి గత రెండు వేల ఇరవై రెండులో ఏప్రిల్ ఫస్ట్ తారీఖుకి ముందే పెన్షన్ల కోసం డబ్బులు విత్డ్రా చేసినటువంటి ప్రభుత్వం ఈ రెండు వేల ఇప్పుడు ఈ ఈ ఏప్రిల్ ఫస్ట్ తారీఖున ఎందుకు డబ్బులు విత్డ్రా చేయలేదండి? అంటే ఆర్థిక సంవత్సరం అని తెలుసు, బ్యాంకులకు సెలవులు ఉంటాయని కూడా ప్రభుత్వానికి ముందే తెలుసు కదా, తెలీదా? అంత తెలియకుండా ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారా? సో ఎందుకు ముందే విత్డ్రా చేయలేకపోయింది? అదేవిధంగా విత్డ్రా చేయడం సంగతి పక్కన పెట్టేస్తే మార్చి పదహారో తారీఖు నుంచి మార్చి ముప్పయో తారీఖు వరకు కేవలం పదిహేను రోజుల్లో, పదిహేను రోజుల వ్యవధిలో పదమూడు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుండి సొంత కాంట్రాక్టర్లకి డబ్బుని ఇవ్వడం జరిగింది. పదమూడు వేల కోట్ల రూపాయల అక్షరాల మార్చి పదహారు నుండి మార్చి ముప్పయో తారీఖు వరకు. అంటే ఆ డబ్బు ఎలా విత్డ్రా చేశారు? సో ఒకటో తారీఖు నుంచి మూడో తారీఖు లోపు పెన్షన్లు ఇవ్వాలి కాబట్టి, సో ఇది ఆర్థిక సంవత్సరం అని తెలుసు, బ్యాంకులకు సెలవులు ఉంటాయని తెలిసినప్పుడు కూడా ఎందుకు ముందుగా మా ఒకటో తారీఖు కంటే ముందుగా ఎందుకు డబ్బులు విత్డ్రా చేయలేదు? ఎందుకంటే ఆల్రెడీ మీరు రాష్ట్ర ఖజానాన్ని ఖాళీ చేసేశారు. ఎలాగూ రాబోయే ప్రభుత్వం మీది కాదు కాబట్టి వచ్చే ప్రభుత్వం ఈ సొంత కాంట్రాక్టర్లు అయినటువంటి పెద్దిరెడ్డికి కానీ, అవినాష్ రెడ్డి లాంటి సాయిబాబా ఇట్లా కంపెనీలు ఉన్నాయి కదా, సో ఆ కంపెనీలకు కానీ ఎక్కడ ఇబ్బంది అవుతుందో అని చెప్పేసి ఇలాంటి దిక్కుమాలిన రాజకీయాలు పదమూడు వేల కోట్ల రూపాయలు మీరు మార్చి పదహారు నుంచి మార్చి ముప్పై తారీఖు వరకు విత్డ్రా చేశారు. సో మీరు విత్డ్రా చేసినటువంటి మీరు ఈ పెన్షన్ల విషయంలో ఎందుకు విత్డ్రా చేయలేదు? ఎందుకు చంద్రబాబు నాయుడు గారి మీద, తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ మీద విషం చిమ్ముతున్నారు? తెలుగుదేశం గవర్నమెంట్ ఆపేస్తుంది, తెలుగుదేశం పార్టీ ఆపేస్తుంది, చంద్రబాబు నాయుడు గారు ఆపేశారు మీ పెన్షన్లు అని చెప్పేసి దిక్కుమాలిన ప్రచారాన్ని కూడా కట్టారు. రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచించుకోండి అమ్మా. ఎక్కడా కూడా తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ పెన్షన్ల విషయంలో ఆపమని ఎక్కడా చెప్పలేదు. ఎటువంటి కంప్లైంట్లు కానీ ఆపమని ఎటువంటి పిటిషన్లు కానీ వేయలేదు. చాలా క్లియర్గా చెప్పేది ఏంటంటే వాలంటీర్ వ్యవస్థను ఉపయోగించుకొని తెలు ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ప్రలోభాలకు గురి చేస్తుంది, పథకాల పేరుతో మభ్య పెడుతుంది. కాబట్టి వాలంటీర్లు ప్రభు వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తులు కాబట్టి వాళ్ళని ఆపి సచివాలయ సిబ్బంది లక్షా ముప్పై ఐదు వేల మంది సచివాలయ సిబ్బంది ఉన్నారు. సో ఈ సచివాలయ సిబ్బందితో పెన్షన్లని పంపిణీ చేయండి అని చెప్పి ఎన్నికల కమిషన్ చాలా క్లియర్గా చెప్పింది. ఆ ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి ఆదేశాలని వీళ్ళు దుర్వినియోగం చేస్తూ వాటిని లెక్క చేయకుండా, ఆ స్టాఫ్తో వాటిని పం పంపిణీ చేయకుండా కేవలం మిమ్మల్ని కావాలని అక్కడ పడిగాపులు కాసేలా చేసి ఈ తెలుగుదేశం మీద, జనసేన బీజేపీ కూటమి మీద విషం కక్కి దాని ద్వారా రాజకీయ లబ్ధి చేకూర్చుకోవాలి అనే దారుణమైన కుట్ర చేస్తుంది జగన్మోహన్ రెడ్డి రెడ్డి ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ అందరికీ కూడా చేతులు జోడించి తెలియజేసేది ఏంటంటే, అమ్మ ఒక్కసారి గుర్తుపెట్టుకోండి మీ అందరూ కూడా, గతంలో రెండు వందలు ఉన్నటువంటి పెన్షన్ని రెండు వేల రూపాయల వరకు తీసుకొచ్చినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు. పెన్షన్ల విషయంలో ముందుండాలని చెప్పేసి ఆడబిడ్డలందరూ కూడా ఒకసారి ఆలోచించండి అమ్మా, వాస్తవాలు తెలుసుకోండి. గతంలో ఇలాగే మోసపోయాము, మళ్ళీ ఈ మోసం పోవడం జరగొద్దు, ఎన్నికల ముందు ఆలోచించండి. పెన్షన్ల విషయంలో తెలుగుదేశం పార్టీ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఎటువంటి నిలిపివేయాలని ఎక్కడా కూడా కోరలేదు. ఇది కేవలం ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పదమూడు వేల కోట్ల రూపాయలు వాళ్ళ సొంత కాంట్రాక్టర్లకి ఇచ్చేసింది, రాష్ట్ర ఖజానాని ఖాళీ చేసేసింది. సో ఆ ఖజానా ఖాళీ అయిపోయిన విషయం బయటికి పొక్కకుండా ఇలాంటి దారుణ దారుణాలు కూడా కడుతుందని తెలియజేసుకోవడం జరుగుతుంది.